ఈస్ట్ కోస్ట్ రైల్వేలోని వాల్టెయిర్ డివిజన్ ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంది. Divisional railway manager Saurabh Prasad విశాఖపట్నంలోని డివిజన్ కార్యాలయంలో అధికారులు మరియు సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు. అధికారులు మరియు సిబ్బంది అందరూ ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా మతం, జాతి, కులం, వర్గాల ప్రభావం లేకుండా ఓటు వేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. భాష లేదా ఏదైనా ప్రేరణ ద్వారా senior division personnel officer Ranjan Kumar Mahanti ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. 2011 నుండి జాతీయ ఓటర్ల దినోత్సవం ప్రతి సంవత్సరం అంటే జనవరి 25న భారతదేశ ఎన్నికల సంఘం వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా డివిజనల్ రైల్వే మేనేజర్ సౌరభ్ ప్రసాద్ మాట్లాడుతూ, జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకల ముఖ్య ఉద్దేశం పౌరులకు ఎన్నికల అవగాహన కల్పించడం మరియు ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేలా ప్రోత్సహించడమని, దేశంలోని ఓటర్లకు అంకితం చేయబడింది. జాతీయ ఓటర్ల దినోత్సవం ఓటర్ల నమోదును సులభతరం చేయడానికి కూడా ఉపయోగించబడుతుంది అని తెలిపారు.
Country and the dignity of free, fair and peaceful elections and to vote in every election and without being influenced by considerations of religion, race, caste, community, language, or any inducement.